నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనిషి యొక్క జీవితం నవగ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. మనకు జన్మజాతకాన్ని బట్టి ఈ తొమ్మిది గ్రహాలను అనుసరించి ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక గ్రహానికి సంబంధించిన మహాదశ, అంతర్దశలు జరుగుతూ ఉంటాయి. ఈ రెండింటిని బట్టే మనకు మంచి చెడులన్నీ జరుగుతూ ఉంటాయి. కొంత గోచారంలో కూడా ఉంటుంది. అంటే ఇవి రాశి ఫలితాలు అంటాం. ఇవి దీనిని అనుసరించి కూడా, గ్రహ గమనాన్ని అనుసరించి కూడా మనకు మంచి చెడులు జరుగుతూ ఉంటాయి. ఏదైనా గ్రహాలు మనకు రాశిలో అనుకూలంగా లేనట్లయితే వాటికి సంబంధించినటువంటి పరిహారాలు తీసుకున్నట్లయితే మనకు బాగుంటుంది. ఈ వారం రాశి ఫలితాలని మన Srimai ఛానల్ ద్వారా కూడా ఇప్పటి నుండి వారం వారం రాశి ఫలితాలను చెప్పాలనుకుంటున్నాం. వీటిని విని అంటే బాగలేని వారికి కొన్ని మా పరిజ్ఞానం వరకు కొన్ని పరిహారాలను అందజేస్తాం. ఈ పరిహారాలు చేసుకుని ఆ అంటే జీవితాన్ని జీవితంలో వచ్చేటటువంటి కొన్ని ఒడిదుడుకుల్ని మనం తగ్గించుకోవడానికి ఇవి బాగా మనకు ఉపయోగపడతాయి. ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అంటే, వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, వృశ్చికంలో చంద్రుడు బుధుడు, ధనుస్సులో రవి, కుంభంలో శని శుక్రుడు, మీనంలో రాహువు ఉన్నారు. వీటిని ఈ గ్రహాలను అనుసరించి ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చెప్పుకుందాం. ముఖ్యంగా మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా అంటే చేసే వృత్తిపరంగా బాగుంటుంది. గృహంలో శుభకార్యాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు వ్యాపారస్తులకు అనుకూలం కాదు, కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి. అంతేకాకుండా వారం చివరిలో కొన్ని ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు ఈ సమస్యలను అధిగమించాలి అంటే శుక్రవారం రోజు తీపి పదార్థాలను ఎవరైనా లేని వారికి, పేదవారికి దానం చేయడం మంచిది. లక్ష్మీదేవిని ఆరాధించడం మంచిది. వచ్చిన వారు లక్ష్మీదేవి అష్టోత్తర నామాలని చదువుకోవడం, అమ్మవారిని పూజించడం చేస్తే మంచిది. ఒకవేళ అలా కుదరకపోతే శ్రీమాత్రే నమః, ఓం ఐం శ్రీమాత్రే నమః ఈ నామాన్ని ఇరవై ఏడు సార్లు ప్రతిరోజు చదువుకున్నట్లయితే కూడా బాగుంటుంది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంది. ఉద్యోగస్తులకు మంచి అనుకూలమైన సమయంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా విద్యార్థులకు అంత అనుకూలమైన సమయం కాదు, బాగా కష్టపడి చదవాలి. దేవాలయాలను దర్శిస్తారు. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపం ఉంటుంది. కొంచెం అంటే మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఓర్పుగా ఓపికగా ఉండడం మంచిది. వారం మొదట మొదటి నాలుగు రోజులలో కొంచెం ఆరోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంది.
బుధవారం రోజు ఆకుపచ్చని పండ్లను దానం చేయడం మంచిది. వచ్చిన వారు విష్ణు సహస్రనామం చదువుకోవడం, లేకపోతే విష్ణు సహస్రనామాన్ని వినడం కూడా మంచిదే. ఒకవేళ అలా కూడా కుదరకపోతే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం మంచిది. తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారంలో ప్రతి పనిలోనూ ఆలస్యం కలుగుతుంది. పాత స్నేహితులను కలు కలుసుకుంటారు. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సోదరులతో వివాదాలు కలుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయము. వీరి అంటే ఈ రాశి వారికి ఈ వారంలో మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. అంటే మానసిక సంబంధమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నాలు చేసే వారికి కలిసి వస్తాయి. వీరు సోమవారం రోజు శివాలయాన్ని దర్శనం చేయడం మంచిది. ప్రతిరోజు శివునికి సంబంధించినటువంటి ఏ స్తోత్రమైనా సరే పారాయణ చేసుకోవడం మంచిది. ఒకవేళ రాకపోతే ఓం నమః శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం మంచిది. వీరు ఎవరైనా కానీ లేని వారికి అంటే కూరగాయలు, ఆకుకూరలు, బియ్యం ఇవి దానం చేయడం మంచిది. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. వీరికి ధన సహాయం అందుతుంది. ప్రతి పనిలోనూ విఘ్నాలు తరచుగా కలుగుతూ ఉంటాయి. ప్రతి పనిలోనూ ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో సఖ్యత తక్కువగా ఉంటుంది. కుటుంబ వ్యక్తులతో ఓర్పుతో మెలగడం మంచిది. వృధాగా వీరి వద్ద వృధాగా ధన వ్యయం జరుగుతుంది. అంటే అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. బాగా కష్టపడి చదవాలి. వీరు గణపతిని పూజించడం మంచిది. అంటే ప్రతిరోజు గణపతి దగ్గర కొబ్బరి నూనెతో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి ప్రార్థించడం మంచిది. ఒకవేళ అలా కుదరకపోతే ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక ఇరవై ఏడు సార్లు చదువుకున్నట్లయితే కూడా బాగుంటుంది. ఆ పసుపు పచ్చని పదార్థాలను దానం చేయడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం ఆర్థికంగా అభివృద్ధి తక్కువగా ఉంటుంది. మానసికమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మాట్లాడితే తగాదాలు వస్తాయి. అంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, తక్కువ మాట్లాడడం మంచిది. ఉద్యోగస్తులకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు బాగుంటుంది. శుభవార్తలు వింటారు. శుభకార్యాలు కలిసి వస్తాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు సోమవారం రోజు శివాలయం దర్శనం దర్శించడం మంచిది. ఒకవేళ శివాలయానికి వెళ్ళడం కుదరకపోతే ఇంట్లో ప్రతిరోజు ఈశ్వరుని స్తోత్రం చదువుకోవడం, ఈశ్వరుని వద్ద దీపం పెట్టి నమస్కరించి ప్రార్థించడం మంచిది.
అంతేకాకుండా పంచదార, తేనె ఈ పదార్థాలను శివాలయంలో స్వామికి సమర్పించడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. స్థిరాస్తులు, ఇంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. అంటే ఇల్లు కట్టుకోవడం లేకపోతే కొనుక్కోవడం ఇలా అనుకునే వారికి ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. వ్యాపారస్తులకు మంచి అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు, వ్యాపారస్తులకు అభివృద్ధి తక్కువగా ఉంటుంది. విద్యార్థులు బాగా కష్టపడి చదవాలి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. ప్రయాణాలలో ఇబ్బందులు కలుగుతాయి. అంటే వాహనాల వలన ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు ప్రతిరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం మంచిది. ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా కుక్కలకు ఆహారం పెట్టడం మంచిది. కుదిరితే తీపి రొట్టెలు పెట్టడం మంచిది. లేకపోతే అన్నం కానీ ఏదైనా సరే తినేటటువంటి ఆహార పదార్థాలను కుక్కలకు పెట్టడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి ఆర్థికంగా చాలా అభివృద్ధి ఉంది, బాగా కలిసి వస్తుంది. ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతాయి. అంటే ప్రతి పనిలోనూ కొంచెం నిదానంగా జరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు బాగుంటుంది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయము. వృధాగా ధన నష్టం జరుగుతుంది. ప్రయాణాలలో ఇబ్బందులు కలగవచ్చు, జాగ్రత్త అవసరం. వ్యాపారస్తులకు బాగుంటుంది. వీరు దుర్గాదేవిని పూజించడం మంచిది. ఓం దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక ఇరవై ఏడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ చదువుకోవడం మంచిది. ఆలయం దగ్గరలో ఉన్నట్లయితే దుర్గామాత ఆలయాన్ని దర్శించడం చాలా మంచిది. శుక్రవారం, మంగళవారం నిమ్మకాయల్లో దీపం వెలిగించడం, అంటే శుక్రవారం రోజు ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో ఆలయానికి వెళ్ళి నిమ్మ దీపం పెట్టడం చాలా మంచిది. ఒకవేళ లేకపోతే తులసి మాత ఉంటే ఆ అమ్మ దగ్గర అయినా దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం చాలా మంచిది. మంగళవారం అయితే మధ్యాహ్నం మూడు నుండి నాలుగున్నర వరకు ఉంటుంది. ఆ సమయంలో వెలిగించాలి. మినప్పప్పు కానీ మినుములు కానీ లేని వారికి దానం చేయడం చాలా మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. ప్రతి పనిలోనూ కొంచెం ఆలస్యంగా అవుతూ ఉంటుంది, అంటే నిదానంగా పనులు జరుగుతాయి. ఉద్యోగస్తులకు అనుకూలం కాదు. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయము. విద్యార్థులకు అంత బాగోలేదు, బాగా కష్టపడి చదవాలి. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఆ అంటే మొదటి వారంలో మొదటి నాలుగు రోజులు ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక వెంకటేశ్వర స్వామిని పూజించడం చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి వద్ద పిండి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. గోవిందనామాలు చదువుకోవడం చాలా మంచిది. ఒకవేళ పూజ చేయడానికి వీలు కాకపోతే గోవిందనామాలు చదువుకోవడం, లేకపోతే అవి కూడా రాకపోతే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకున్నట్లయితే ఈ ప్రతికూల పరిస్థితులను మనం ఎదుర్కోవచ్చు.
పేదవారికి ఏవైనా కానీ తినేటటువంటి ఆహార పదార్థాలను దానం చేయడం చాలా మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ వారంలో ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. చేతికి డబ్బులు అందవు. కొత్త వ్యక్తుల వలన ఇబ్బందులు కలుగుతాయి. ప్రయాణాలలో వాహనాల వలన ఇబ్బందులు కలగవచ్చు. జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఓర్పుగా ఉండడం మంచిది. కుటుంబంలో అన్యోన్యత లోపం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం రావచ్చు. మాట పట్టింపులు కలగవచ్చు. దైవ కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వీరు లలితాదేవిని పూజించడం చాలా మంచిది. అంటే వచ్చిన వారు లలితా సహస్రనామం చదివి అమ్మవారికి వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం మంచిది. రాకపోతే లలితా సహస్రనామం చదవడం రాకపోతే వినడం మంచిది. ఓం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకున్నా కూడా చాలా బాగుంటుంది. తీపి పదార్థాలు, పాలతో చేసినటువంటి ఆహార పదార్థాలు పేదవారికి పంచిపెట్టడం చాలా మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి ఆర్థికంగా కొంచెం పర్వాలేదు. అంటే లాభం నష్టం రెండు సమానంగా ఉంటాయి. ప్రతి పనిలోనూ ఆలస్యం జరుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం, వ్యాపారస్తులకు అనుకూలంగా లేదు. అంత ఆశించినటువంటి లాభాలు ఉండవు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. వాహనాల వలన ఇబ్బందులు కలగవచ్చు. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయం కాబట్టి వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం చాలా మంచిది. ప్రతిరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం, వచ్చిన వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబ స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. ఒకవేళ రాకపోతే ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం చాలా మంచిది. కందిపప్పును కానీ కందులను కానీ దానం చేయడం చాలా మంచిది. కుంభరా తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. అంటే ఇంటి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు, బాగులేదు. ఇళ్ళు స్థలాలు కలిసి వస్తాయి. మనం అంటే ఎప్పటి నుంచో ఈ పని కాలేదు అని మన కుటుంబం గురించి కానీ మన వ్యక్తిగతంగా కానీ ఎదురు చూసేటటువంటి పనులు అవుతాయి. వ్యాపారస్తులకు ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. సోదరుల వలన ఇబ్బందులు కలగవచ్చు, జాగ్రత్త అవసరం. శివాలయాన్ని ప్రతిరోజు దర్శనం చేయడం చాలా మంచిది. లేకపోతే ఇంట్లో ఈశ్వరుడి ఫోటో వద్ద దీపం వెలిగించి శివుని ప్రార్థించడం, ఏదైనా శివుని యొక్క స్తోత్రం చదువుకోవడం మంచిది. ఒకవేళ రాకపోతే ఆ ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని జపించడం, పూజ చేసుకోవడం చాలా మంచిది. ఎర్రటి పండ్లను దానం చేయడం మంచిది. ఎవరైనా లేని వారికి ఎర్రటి పండ్లను దానం చేయడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు వారం మధ్యలో అధికారుల వలన కొంచెం ఇబ్బందులు కలుగుతాయి, జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపాలు ఉంటాయి. ఈ వారం వీరికి మానసికంగా చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. ఏ వ్యాపారం చేసేవారికైనా ఈ వారం అంతా బాగుంటుంది. విద్యార్థులకు అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. వీరు ఈ వారంలో దుర్గాదేవిని ఆరాధించడం చాలా మంచిది. ఓం దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. శుక్రవారం రోజు పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు ఉదయం పూట రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో నిమ్మదీపం వెలిగించి అమ్మ వద్ద బెల్లం నైవేద్యం పెట్టడం చాలా మంచిది. ఈ ఈ వారంలో వీరు పసుపు పచ్చని ఆహార పదార్థాలను అంటే అరటి పండ్లు కానీ లడ్లు కానీ అలా ఇంకా ఏవైనా పసుపు పచ్చని ఆహార పదార్థాలను ఎవరి ఎవరైనా పేదవారికి దానం చేయడం చాలా మంచిది. ఈ వారంలో పన్నెండు రాసులకు రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.